నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV Vlogs channel. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, Yerragattu gutta శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం అయితే జరిగింది. మరి దర్శనం కూడా చాలా బాగా జరిగింది మిత్రులారా. మరి ఆలయం కూడా చాలా బాగుంటుంది, చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఎర్రగట్టు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. చాలామంది భక్తులు కూడా మరి ఆలయానికి వచ్చారు. అయినా కూడా దర్శనం బాగా జరిగింది. మరి ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం కూడా చాలామంది భక్తులు కూడా వస్తారు. మరి హోలీ అప్పుడు కూడా ఈ జాతర బాగా సాగుతుంది.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటుగా ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకొని కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకొని కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అదేవిధంగా నూనె కూడా పోయడం అయితే జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన చాలామంది భక్తులు కూడా కొబ్బరికాయలు కొట్టి మరి ఆ నూనె కూడా పోస్తూ ఉంటారు. మరి చాలా కన్నుల పండుగ కూడా జాతర అయితే జరుగుతుంది. ఎంతోమంది భక్తులు కూడా Yerragattu gutta జాతరకైతే వస్తూ ఉంటారు. ఆలయం చాలా బాగుంటుంది మిత్రులారా.